నీ అంతరంగములో ఎవరు ఏం పెట్టారు? Wait a minute ప్రోగ్రామును వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరిట శుభములు కలుగునుగాక. ప్రియమైన వారలారా, మీ అంతరంగంలో ఏమున్నది? Bible ఏం చెప్తుందంటే ఆత్మ ఉన్నది. ఈ ఆత్మ పెట్టిన వాడెవరు? దేవుడు. అందుకే జకరియా గ్రంథం పన్నెండో అధ్యాయం ఒకటో వచనంలో మనుషులలో మనుషుల అంతరంగములో జీవాత్మను సృజించిన యెహోవా సెలవిచ్చినదేమనగా అని ఆయన ప్రవచనం ఉంది. అంటే మనుషుల అంతరంగములో జీవము ఆత్మను రెండు, జీవము ఆత్మ, ఈ రెండింటినీ పెట్టినవాడెవరు? దేవుడు. అంటే జీవించే ఆత్మ ఆయను అని ఆదికాండంలో మనిషిని తయారు చేసిన తర్వాత మనిషి జీవం కలిగిన వాడు అయ్యాడు. అక్కడ దేవుని ఆత్మ ఆయనలో పెడితే, ఆదాములో పెడితే దేవుని దగ్గర నుండి దూరం అయిపోయాడు ఆదామాబులు. ఎందుకు? పాపం చేసి, అవిధేయత చేత, మాట వినకపోవటం వల్ల దూరం. అంటే ఏదైనా వనం నుండి దూరపరచబడ్డారు, లేకపోతే బహిష్కరించబడ్డారు. అప్పుడు స్పిరిచువల్లీ డెడ్ పీపుల్ అయిపోయారు, స్పిరిచువల్లీ డెడ్. అందుకే అప్పటి నుండి మనుషులు జీవిస్తున్నప్పటికీ భౌతిక జీవితం మాత్రమే కలిగి ఉన్నారు, కానీ స్పిరిచువల్ లైఫ్ లేదు. కనుక ఇక్కడ జకరియా స్పష్టంగా చెప్తున్నాడు, ఈ ఆత్మ పెట్టినవాడు, మీలో పెట్టినవాడు, జీవము ఆత్మ పెట్టినవాడు ఎవరు అంటే దేవుడు. చాలా స్పష్టం. అంతేకాదు, కంటికి కనిపించే మీ శరీరము కనుక ఈ శరీరంలో జీవమును ఆత్మను పెట్టినవాడు ఎవరంటే దేవుడు. కానీ దురదృష్టం మనుషులు, విశ్వాసులు కూడా చాలామందికి తెలియని విషయం ఏంటంటే, మీరు మనిషి ఆత్మ కలిగిన వారు, కానీ దేవుని వాక్యానికి ప్రత్యుత్తరం ఇస్తే తప్పించి ఆ ఆత్మ బ్రతకదు. అందుకే పాపం ఒప్పుకున్న తర్వాత మీరు జీవించే ఆత్మతో ఉన్నారు. జీవము ఆత్మ, జీవము ఉంది అంటే జీవముకు మళ్ళా మూడు భాగాలు: ఇంటలెక్ట్, మనస్సు, భావోద్రేకాల కేంద్రం, నిర్ణయాలు తీసుకునే కేంద్రం. ఈ మూడు జీవము. కానీ ఆత్మ దేవునికి ప్రత్యుత్తరం ఇచ్చేది, లేదా దేవునికి జవాబు ఇచ్చేది, లేదా దేవునికి రెస్పాండ్ అయ్యేది.
ఆత్మ ఒకటే. ఎప్పుడైతే దేవుని వాక్యానికి మీ ఆత్మ స్పందన కలిగిందో వెంటనే జీవంతో లేచింది, బ్రతికిందనమాట. లైఫ్ వచ్చింది. దేవుని ఆత్మ మీలోకి వచ్చి మీ ఆత్మతో ఎంట్వైన్ అయిపోయారు, ఒకటైపోతున్నారు. మనము సహవాసం చేసే కొలది ఆయన సన్నిధి ఇంకా అధికమవుతుంటుంది మనలో. ఆయనకి ప్రార్థన చేసే కొలది, వాక్యం చదివే కొలది, ఆధ్యాత్మికమైనటువంటి విషయాల పట్ల మనము ఎక్కువగా అవగాహన కలిగి ఇంట్రెస్ట్ చూపిస్తే ఆత్మ మనలో అధికమవుతుంటారు. మనము ఆయన ఆత్మీయ జీవితంలోకి మనము అడుగుపెట్టి ఆయన నడిపింపులోకి మనం వచ్చి స్పిరిచువల్ లైఫ్లోకి ఎంటర్ అయిపోతాం. దేవుని బిడ్డలారా, నేను రక్షణ పొందే వరకు ఆత్మీయ విషయాలు అస్సలు పట్టించుకోలేదు. ఎగతాళి చేసేవాడిని, నమ్మేవాడిని కాదు. కానీ రక్షణ పొందిన తర్వాత దేవుడు నన్ను లోతుగా నడిపించడం మొదలుపెట్టాడు. అందుకే ఈరోజు రక్షణ పొందుతావా? Jesus Christ వారు నీ కొరకు రక్తం కార్చారు. Jesus Christ వారు నీ కొరకు ప్రాణం అర్పించారు. ఎందుకు తెలుసా? ఆయన పునరుద్ధానుడిగా లేచినట్లు నిన్ను కూడా, నీ చచ్చినటువంటి నీ ఆత్మని, చలనం లేనటువంటి నీ ఆత్మని జీవింప చేయగలిగిన వాడు ఒక్క యేసు ప్రభు తప్పించి ఇంకెవరూ లేరు. అందుకే నా జన్మ కర్మ పాపములు నీ దగ్గర ఒప్పుకుంటున్నాను ప్రభా, నన్ను క్షమించు అని అడగటం ద్వారా ఆయన ఆత్మ మనలో జీవిస్తూ ఉంటారు. అవకాశం ఇస్తావా? నీ జీవితం ధన్యమైపోద్ది, నీ జీవితం మారుతుంది. అసాధారణమైనటువంటి స్థాయిలో నువ్వు జీవించడం మొదలు పెడతావు. పరిశుద్ధ ప్రభ, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభ. నాలాంటి వాణ్ణి, ఒక భ్రష్టుణ్ణి, ఎందుకు పనికిరాని వాణ్ణి, చేతకాని వాణ్ణి, ఓడిపోయిన వాణ్ణి, నష్టపోయిన వాణ్ణి, కానీ ప్రభా నన్ను జీవింపచేసి నా ఆత్మని బ్రతికించి ప్రభా ఈ ఈ ఈ ఈ ఆత్మీయ జీవితంలోకి నన్ను నడిపిస్తున్నావే, అలాగే నీ బిడ్డలను కూడా నడిపించి ప్రభా, ఆశీర్వదించి ప్రభా, యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.